జమ్మికుంట పట్టణంలోని స్థానిక గాంధీ చౌరస్తా వద్ద హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. జమ్మికుంట పట్టణంలోని స్థానిక గాంధీ చౌరస్తా వద్ద హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా టీఆర్ఎస్ పార్టీ నాయకులు పెద్ద మొత్తంలో కేక్ కట్ చేసి సంబరాలను జరుపుకున్నారు. అనంతరం నాయకులు మాజీ మున్సిపల్ చైర్మన్ తక్కలపల్లి రాజేశ్వరరావు, మాజీ ప్రాథమిక సహకార సంఘం అధ్యక్షులు పొన్నగంటి సంపత్, మాజీ మార్కెట్ చైర్మన్ సత్యనారాయణరావు, పట్టణం అధ్యక్షులు టంగుటూరి రాజ్కుమార్ మాట్లాడుతూ హుజూరాబాద్ నియోజకవర్గం ఎమ్మెల్యేగా పలు అభివృద్ధి కార్యక్రమాలను చేయడంతో పాటు స్థానికంగా ఉన్న సర్పంచ్ ఎన్నికల్లో టీఆర్ఎస్ పార్టీ జెండా ఎగిరేలా అహర్నిశలు కృషి చేసిన ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డికి శుభాకాంక్షలు తెలియజేయడంతో పాటు రానున్న రోజుల్లో టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తుందని పేర్కొన్నారు.
కౌశికన్న నాయకత్వం. సరే సరే.
హైదరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి గారి నలభైవ జన్మదినం సందర్భంగా జమ్మికుంట మున్సిపల్ గాంధీ చౌరస్తాలో బ్రహ్మాండంగా జరుపుకోవడం జరిగింది. మరి యువ నాయకుడు అంచెలు అంచెలుగా ఎదుర్కొంటూ వస్తా ఉన్నాడు. ఇంకా ఎన్నో పదవులు అభిరోధించాలని, ఆరోగ్యంగా ఉండాలని మా హుజురాబాద్ కాన్స్టిట్యూన్సీ ప్రజల తరఫున ప్రత్యేక అభినందన తెలియజేస్తూ, మరి పెద్దలు తొలి ముఖ్యమంత్రి పెద్దలు కేసీఆర్ గారి నేతృత్వంలో ఈ తెలంగాణ రాష్ట్రం మంచి పరిపాలన నడుస్తున్న తరుణంలో ఈరోజు కొందరు కల్లుబొల్లు మాటలతో ఈరోజు గద్దెనెక్కి ఈ రాష్ట్రాన్ని ఎట్లా ఇబ్బంది పెడుతున్నారో మన అందరికీ కూడా తెలుసు. అయినా కూడా ఈరోజు మొన్న జరిగిన ఎలక్షన్లో మరి ఈరోజు హుజురాబాద్ కాన్స్టిట్యూన్సీలో మరి ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో మరి నూట ఏడు గ్రామ పంచాయతీలు గాను మరి నలభై నాలుగు గ్రామ పంచాయతీలు మరి గెలుచుకోవడం జరిగింది. మరి ఆ యువ నాయకుని పట్టు గురించి మనందరం కూడా ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. రాబోయే ఎలక్షన్లో కూడా మరి ఎంపీటీసీ కావచ్చు, జెడ్పీటీసీ కావచ్చు, సింగిల్ విండో కావచ్చు, మున్సిపల్ కావచ్చు, అన్నీ కూడా మరి యువ నాయకుడు మరి కౌశిక్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అన్నీ కూడా కైవికాసం చేసుకుంటామని తెలియజేస్తూ.
హుజురాబాద్ నియోజకవర్గ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి గారి నలభయో జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఎమ్మెల్యే గారు పాడి కౌశిక్ రెడ్డి ఎమ్మెల్యే గారు నిండు నూరేళ్లు చల్లగా ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటూ, అదేవిధంగా ఎన్నో పదవులు అనుభవించాలని, ఎన్నో పదవులు ఏలాలని నా యొక్క కోరిక భగవంతుని కోరుకుంటున్నాను.
జన్మదిన సందర్భంగా ఈరోజు జమ్మికుంట పట్టణ పరిధిలోని టీఆర్ఎస్ అర్బన్ పార్టీ ఆధ్వర్యంలో, అదేవిధంగా మున్సిపల్ చైర్మన్ గారు, అదేవిధంగా సత్తన్న గారు, కౌన్సిలర్లు, పార్టీ అధ్యక్షులు, వార్డు అధ్యక్షులు అందరి ఆధ్వర్యంలో ఈరోజు ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. నిరంతరం హుజురాబాద్ నియోజకవర్గం కొరకు పోరాటం చేస్తున్నటువంటి మన కౌశిక్ అన్నకు జమ్మికుంట ప్రజల పక్షాన కూడా ప్రత్యేక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
శాసనసభ్యులు పాడి కౌశిక్ రెడ్డి గారికి ఆర్థిక జన్మదిన శుభాకాంక్షలు జమ్మికుంట తరఫున. ఇందులో పాల్గొన్న చైర్మన్ గారికి, మిత్రులందరికీ నమస్కారం. ప్రజలు చెప్పేది ఒకటే, ఇట్లాంటి దూకుడున్న వ్యక్తి అంటే ప్రజలకు ఏదో చేద్దామనేటువంటి వ్యక్తి ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని ప్రజలంతా కూడా ఆయనను దీవించాలని కోరుకుంటూ కౌశిక్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు.
అనంతరం జమ్మికుంట పట్టణంలోని శివాలయంలో మహా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నాయకులు తదితరులు పాల్గొన్నారు.
శారీనామధేయస్యాः దేవాస్య సూర్య పరిపూర్ణాయుషాభవత్యర్థం సర్వోత్సవ సకలపాపార్థం మహర్షిగోత్రోద్భవస్య ఉమా యస్య రవీంద్రనామధేయస్య ధర్మపత్ని అరుణనామధేయస్య దిలీప్ నామధేయస్య.
మెల్ల వెనక పోరి.
పితా దేవో మహేశ్వర బాంధవ శివభక్తా చ సదేశో భువనత్రయ. ఓం బ్రహ్మార్పణం బ్రహ్మ హవిర్బ్రహ్మగ్నో బ్రహ్మణాహుతం బ్రహ్మైవ తేన గంతవ్యం బ్రహ్మ కర్మ సమాధినా. ఓం సహనాభవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.
పంపి మనల్ని పంపి కొంచెం. ఆ, అంతే, కొంచెం ఊడ్చి చల్లగా అయిపోతుంది. వేసుకో వేసుకో.